ఇక్కడికే ఏమండి?
రేపు మార్నింగ్కి ఆపరబుల్ చేసి, రాత్రి అంతా ఆపరబుల్ చేసి.
ఇప్పుడు అంతకుముందు కాంక్రీట్ ఉండేది.
అవును సార్.
ఇప్పుడు మనం ఐరన్ పెట్టి అందులో అంటే మీకు అంటే ఇప్పుడు ప్రమాదం లేదు, మళ్ళీ ఫ్లో పెరిగితే మీకు లాగడం కష్టం కదా. అక్కడ పెట్టి లాగితే ఇది వరకు లాగినట్టున్నారు మీరు.
అదే అట్లా పెట్టి ఉంచి ఇంతకుముందు మనం ఏం చేసామంటే సార్, వాటిని ఈ గేట్ ఆపరబుల్ చేసి దీన్ని స్ట్రైక్ చేసి టూలోంచి
ఏదైతే దెబ్బతిని ఆ రోజు మనకు కూడా కనిపించిన పరిస్థితి 69 మనం చూసినప్పుడు ఆ ఏదైతే 67 కూడా కొంతమేర దెబ్బతిని ఉండడంతో దాన్ని కూడా రీప్లేస్మెంట్ చేస్తున్నారు 67, 69. బట్ 70 మాత్రం జస్ట్ ఏదైతే కొద్దిగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అది కన్నం నాయుడు గారు ఒకసారి వచ్చి పరిశీలించి అది పర్వాలేదా లేకపోతే మార్చాలా లేకపోతే దానికి ఏదైనా చిన్న మరమ్మతులు లాంటివి ఏదైనా బెండిది ఏదైనా చేసుకోవడానికి అవకాశం, కట్లు లాంటివి ఏది అవకాశం ఉంటుందనేది కన్నం నాయుడు గారు పరిశీలించిన తర్వాత ఆ 75 మనం ఎట్లా చేయాలి దాని మీద నిర్ణయం తీసుకుంటాం. ప్రస్తుతానికి అయితే ఈ రెండు కూడా మనం పూర్తి చేయడం జరిగింది. 1-2 రోజులు ఆ కాంక్రీట్ పనులు పూర్తి అయిన వెంటనే క్లియర్ చేస్తాం.